తైక్వండో బ్లాక్ బెల్ట్ ప్రధానోత్సవ కార్యక్రమం శనివారం జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని బృందావన్ గార్డెన్లో జరిగింది. తైక్వాండో కరాటే అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీహరి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు దేవిదాస్ హాజరై తైక్వాండో క్రీడాకారులకు బ్లాక్ బెల్ట్లు మరియు కప్లు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కరాటే నేర్చుకోవాలని, ముఖ్యంగా ఆడపిల్లలు నేర్చుకుంటే ఆత్మ రక్షణ కొరకు ఉపయోగపడుతుందని అన్నారు. జోగులాంబ గద్వాల జిల్లాలో శ్రీహరి కరాటే విద్యకు పెద్దపీట వేసి అహర్నిశలు కృషి చేశారని ప్రశంసించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు శ్రీహరిని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో డివైస్ ఓబీఎస్ ఆనంద్ నారాయణ గౌడ్, జహీరుద్దీన్, కృష్ణ నాయుడు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Okay. Okay. Stop. Take a just kicking, kicking, just kick. Just wait, wait. Hey, wait, wait, wait. Okay. Just demo, demo, demo. Come here, come here, come here. Good, very good. Again, again, again. Sit, sit, sit.
అమ్మా చూడమ్మా.
చలో next.
Okay, get up, girls, girls.
Boys, boys.
Get up, girls, get up. Come here. Sit. Come here. 준비. 하나, 셋, seven. Wait, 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 wait. 준비, 준비. Look, check. Look, sit down. Come here, come here, come here, come here. Just sit down, sit, sit.
ఇంత పెద్ద స్థాయిలో అభివృద్ధి చెందిందంటే దాని వెనుక ఎంత కష్టం ఉంది, ఎన్ని బాధలు ఉన్నాయి, ఎన్ని త్యాగాలు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. నిజంగా త్యాగాలు చేయాలని ఎవరికి ఇష్టం ఉండదు, కన్నీళ్లు పెట్టుకోవాలని ఎవరికి ప్రేమేమి కాదు. కానీ మనం పెట్టుకున్న ఒకానొక కన్నీటి చుక్క కొంతమంది ముఖాలపై చిరునవ్వును.
అదేవిధంగా next Narayana Goud sir, principal SVM degree college గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కరాటే ప్రోగ్రాం సంబంధించిన పెద్దలు, వివిధ స్కూల్స్ మరియు కాలేజ్ కరస్పాండెంట్స్, కరాటే ప్రోగ్రాం నేర్చుకుంటున్న
ఆయన కూడా మనం వేదిక మీద ఎంతసేపు మీకు పరిచయం అవుతుంది. అనేది మన జబర్దస్త్ గారు.
చిన్న చిన్న పిల్లలు మొత్తము 6, 6:30 వచ్చి మన శ్రీహరి గారి ఆధ్వర్యం లోపల ఈ ప్రోగ్రామ్, కరాటే ప్రోగ్రామ్ నేర్చుకుని నేను గమనించాను. నేర్చుకోవాలంటే మీరు 5, 5:30కే లేరు. అంటే అది ఎంత మంచి హ్యాబిట్ అంటే మీ ఆరోగ్యము క్లారిటీగా ఉండాలి. ఆ గ్రేట్నెస్ కరాటే శ్రీహరి గారికి దక్కుతుంది. మరి ఈ ప్రోగ్రామ్ ఇంకా ముందు ముందుకు సాగించి ఆయన ఇంకా మంచి మంచి నేమ్స్ ఈ ప్రోగ్రామ్ లోపల పొందాలని చెప్పని నేను కోరుతున్నాను. నేను ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను ఈ కరాటే ప్రోగ్రామ్ గురించి. శ్రీ
తైక్వాండో ప్రోగ్రాం నిర్వహిస్తున్నటువంటి తైక్వాండో అసోసియేషన్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మరి రోజు ఉదయమే మనము న్యూస్ పేపర్లో చూస్తే హరాస్మెంట్స్, అమ్మాయిల మీద హరాస్మెంట్స్, మానభంగాలు, ర్యాగింగ్స్, ఇవన్నీ రోజు పేపర్లో ఈ న్యూస్ లేనిది పేపరే లేదు. కాబట్టి మరి వీటన్నింటినీ మనం ఎదుర్కోవాలి, ముఖ్యంగా మహిళలు, అమ్మాయిలు. ఎందుకంటే వారు సెల్ఫ్ సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మాయిలకి. కాబట్టి మరి వాళ్ళు వాళ్ళని రక్షించుకుంటూ సమాజంలో ఇతరులను రక్షించే శక్తి వాళ్ళకి రావాలి అంటే మరి మార్షల్ ఆర్ట్స్ అనేది చాలా అవసరం.
మా ఒక టోర్నమెంట్కి వెళ్ళాలంటే ఫస్ట్ మండల్ లెవెల్లో సెలక్షన్ చేసి ఆ టీంని మరి జిల్లాకు తీసుకొచ్చి మరి జిల్లా లెవెల్లో సెలక్షన్ చేసి మరి జిల్లా నుంచి రాష్ట్ర స్థాయికి తీసుకెళ్తాం. మరి ఈ నెలనే 19, 20, 21 తేదీల్లో మంచిర్యాల జిల్లాలో మరి సబ్ జూనియర్ అండ్ క్యాడెట్ రెండు కేటగిరీలు కూడా స్టేట్ లెవెల్ టోర్నమెంట్ ఉంది. మరి under 11 years and 11 to 14 years రెండు కేటగిరీలు స్టేట్ టోర్నమెంట్ ఉంది. మరి మంచిర్యాలలో ఈ 19, 20, 21 తేదీల్లో రాష్ట్ర స్థాయిలో ఎంపికలు జరుగుతాయి. మరి అక్కడ సెలెక్ట్ అయినటువంటి ఒక్క కేటగిరీ నుంచి మరి 12 మంది బాయ్స్, 12 మంది గర్ల్స్, ఇంకొక కేటగిరీ నుంచి 10 మంది బాయ్స్, 10 మంది గర్ల్స్, ఆ విధంగా 44 మెంబర్స్, మొత్తం 44 మంది పిల్లలు మన తెలంగాణ స్టేట్ నుంచి మరి ఉత్తరప్రదేశ్ స్టేట్ ఆగ్రాలో మరి సెప్టెంబర్ 5, 6, 7, 8 తేదీల్లో జరిగే జాతీయ స్థాయి టోర్నమెంట్కు మరి వెళ్ళడం జరుగుతుంది. ఈ రోజు జరిగే ఈ సెలక్షన్ మరి స్టేట్కి వెళ్తుంది. స్టేట్ లో సెలెక్ట్ అయిన వాళ్ళు జాతీయ స్థాయికి వెళ్తారు. అదే ఈ రోజు ఇక్కడ సెలక్షన్ కమ్ టోర్నమెంట్ మేము ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరి దాంతో పాటుగా రీసెంట్ గా పోయిన నెలలో మరి బ్లాక్ బెల్ట్ ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. ఆ బ్లాక్ బెల్ట్ ఎగ్జామ్ లో మా గద్వాల జిల్లా విద్యార్థులు కూడా బ్లాక్ బెల్ట్ సాధించిన వాళ్ళందరినీ కూడా మరి ఒక అవార్డింగ్ సెరమనీ మీ అందరి బ్లెస్సింగ్స్ ఇప్పిద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలను మేము నిర్వహించడం జరిగింది. మరి హైదరాబాద్ నుంచి ఎన్నో పనులున్నా కూడా మరి మా అధ్యక్షుడు మా సీనన్న మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి 2014 నుంచి కూడా మరి సీనన్న తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాడు. తైక్వాండోకి ఎంతో ఎంతో సపోర్టివ్గా, అది ఎంత అని చెప్పలేము. ఇంకా ఈరోజు తైక్వాండో ఈ స్థాయిలో ఉన్నాము అంటే జిల్లా స్థాయి టోర్నమెంట్లు, రాష్ట్ర స్థాయి టోర్నమెంట్లు, జాతీయ స్థాయి టోర్నమెంట్లు, అంతర్జాతీయ స్థాయి టోర్నమెంట్లు కూడా మేము హైదరాబాద్ లో నిర్వహించినామంటే కేవలం ఈరోజు మా అధ్యక్షుడు మా సీనన్ననే దానికి కారణం అని చెప్పేసి నేను సభాముఖంగా మీ అందరూ తెలియజేస్తున్నాను. ఎంతో మంది క్రీడాకారులకు భవిష్యత్తు జరిగింది. ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే 60 మంది కానిస్టేబుల్, నలుగురు ఎస్ఐలు, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎంతో మంది పోలీస్ డిపార్ట్మెంట్ లో, మరి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో, మరి వివిధ రకాల డిపార్ట్మెంట్లలో స్పోర్ట్స్ కోటా కింద ఎంపికైనటువంటి వాళ్ళు, మరి ఇంటర్మీడియట్ తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళు, మరి 6th class నుంచి కూడా నవోదయ స్కూల్స్, మరి బీసీ వెల్ఫేర్ స్కూల్స్, ఇలా గురుకుల స్కూళ్ళలో, గురుకుల పాఠశాలల్లో మరి విద్యార్థులు స్పోర్ట్స్ కోటాలో ఎంపికై ఎంతో మంది పిల్లలకి భవిష్యత్తు ఈరోజు జరిగింది అంటే, ఈరోజు ఆ విధంగా అందరికి ఉపయోగం జరిగిందంటే దానికి ఈరోజు తైక్వాండో అసోసియేషన్ ఇంత చక్కగా నడిచి ఇంత చక్కగా కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి ముందుకు తీసుకెళ్తున్నామంటే దానికంతా కూడా మరి మా అన్న మరి సీనన్న మరి ఆయన ఆశీర్వాదం అని చెప్పి తెలియజేస్తున్నాను.
ప్రేమ, అతను త్యాగము, అతను ఇచ్చిన ఫ్యామిలీకి ఇవ్వకుండా ఎంత టైం ఇచ్చాడో పాపము మా చెల్లె సుమని అడిగితేనే తెలుస్తుంది. ఎందుకంటే give a big hand to my sister Suma.
Because ఆమె వల్లనే, వాళ్ళ కోఆపరేషన్ వల్లనే శ్రీహరి ఒక వందల సార్లు ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. నేను శ్రీహరి జస్ట్ ఓన్లీ మీకోసం. అతనికి కారోబార్ ఉన్నది, ఎన్నో బిజినెస్లు ఉన్నాయి, వ్యక్తిగతంగా అతనికి అగ్రికల్చర్ ఫార్మర్ బి. కానీ ఇవన్నీ పక్కన పెట్టి ఒక బెటర్ సొసైటీ కోసము అహర్నిశలు నేను ఎంతో మంది నా సర్కుల్ ఉన్నది హైదరాబాద్లో కూడా, నేను తైక్వాండో ప్లేయర్నే, కానీ ఇంత పట్టుదలతోటి ఏపీ ఉన్నప్పుడు ఒక ట్రెజరర్గా ఉండి after formation of the Telangana కంటిన్యూగా 3 టైమ్స్ సెక్రటరీ, జనరల్ సెక్రటరీగా యునానిమస్గా గెలిచిన ఘనత మన శ్రీహరి. నడిపియాలి. ఇంతమందిని బయట రాజకీయాల కంటే ఆర్గనైజేషన్ రాజకీయాలు ఎక్కువనే ఉంటాయి. వీళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకురావాలి, టెక్నికల్గా వీళ్ళందరినీ తీసుకురావాలి అని అంటే ఆ ఎంత ఫోన్లలో శ్రమ పడ్డాడో, ఎంత చేసిండో మా సిస్టరే చెప్పాలి. ఎందుకనంటే నేను ఎప్పుడు మాట్లాడినప్పుడు ఫోన్ ఎంగేజే ఉంటుంది. ఏం చేయదు ఇంత ఎంగేజ్ అంటే పలానా డిస్టిక్ వాళ్ళది డిస్టర్బెన్స్ ఉంది, వాళ్ళు సెటిల్ చేస్తున్నా, పలానా నల్గొండ వాళ్ళది ఉన్నది, పలానా వాళ్ళది, పలానా వీళ్ళది. ఇదే విధంగా కాకుండా మీరు శ్రీహరిని ఓన్లీ డిస్టిక్ వరకే, ఈ ఈవెంట్ వరకే చూసిండ్రు. మేము గర్వంగా చెప్పుకుంటాం, we are proud to say that స్టేట్లోనే ఎన్నో ఈవెంట్లు కాకుండా నేషనల్ ఈవెంట్స్, ఇంటర్నేషనల్ ఈవెంట్స్ చేసిన ఘనత మన తెలంగాణదే. దట్ ఈ శ్రీహరి ఆధ్వర్యంలోనే ఇంటర్నేషనల్ చేసినాం. First time in the history of the taekwondo Jeevan అనే ఇంటర్నేషనల్ 18 కంట్రీలను పిలిపించి 10 దినాలు గచ్చిబౌలిలో చేసిన ఈవెంట్ అది ఆయన ఆధ్వర్యంలోనే నేను ప్రెసిడెంట్గా, ఆయన సెక్రటరీగా అహర్నిశలు దేనికి లెక్క చేయకుండా, దేనికి మేము కాంప్రమైజ్ కాకుండా ఇండియాలో ఒకటనే టాప్ ఎవరన్నా చేసిండ్రు నేషనల్ ఈవెంట్స్, ఇంటర్నేషనల్ అని అంటే ఆ మార్క్ ఓన్లీ తెలంగాణకు. That secretary Srihari, అదే ప్రెసిడెంట్గా నేను చేసిన. అంటే గర్వంగా మా గురించి చెప్పుకున్నాడు కాదు.